ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నామండి. దేవుని కృప వల్ల మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసే అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. అందును బట్టి మనం ప్రభువుని ఎంతగానో గనపరచాలి. ఇప్పుడు మనం చూడబోతున్న వాక్య ధ్యానం ఏమిటి అంటే, మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక వరుసగా ధ్యానం చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం గత ధ్యానంలో 6వ అధ్యాయాన్ని చూసాం. 6వ అధ్యాయంలో రాయబడిన విషయాలు. తర్వాత మనం 7వ అధ్యాయాన్ని చూడాలి. వాస్తవంగా అయితే ఈ 7వ అధ్యాయం మీద ఇప్పటికే అనేక సందర్భాల్లో ఫ్యామిలీ మీటింగ్స్లో మేము వీటి మీద మాట్లాడి ఉన్నాం. అందువల్ల నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ప్రభు చిత్తమైతే, లేదా ఈ 7వ అధ్యాయం మొత్తాన్ని ఒక టాపిక్గా చెప్తాను. సో ఇప్పుడు 8వ అధ్యాయానికి నేను మిమ్మల్ని తీసుకెళ్లాలని ఆశపడుతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయాన్ని మనం ఇప్పుడు చూడబోతా ఉన్నాం. ఒకసారి చూడండి, బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రాయబడినటువంటి విషయం ఏమిటి అని అంటే, అపోస్తులైన పౌలు గారు ఆ సంఘానికి కొన్ని డౌట్స్ ఉంటే వాటిని ఎక్స్ప్లెయిన్ చేశాడు. అది ఎస్పెషల్గా మనకి ఇక్కడ కనపడుతుంది. 8వ అధ్యాయం ప్రారంభంలో చూడండి, విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము అని ఐఫన్ పెట్టి ఈ అధ్యాయం ప్రారంభించారు. అంటే బైబిల్లో ప్రతి దానికి కూడా వివరణ ఉందండి. చాలామంది బైబిల్ని సరిగా చదవక చాలా విషయాలకి ఎవరో ఏదో చెప్తే నమ్ముతున్నారు, కానీ దేవుడు చెప్పిన మాటలు నమ్మడం వల్ల. కానీ మనం చేయాల్సింది ఏమిటి అని అంటే దేవుని యొక్క మాటలు నమ్మాలి. బైబిల్లో రాయబడిన విషయాలను మనం తెలుసుకోవాలి, వాటిని పాటించాలి. కొంతమంది రైట్ చెప్తారు, కొంతమంది రాంగ్ చెప్తారు. సో ఏది రైట్ ఏది రాంగ్ అని తెలియాలంటే ఫైనల్ ఏమిటి? మనకి వాక్యమే ఫైనల్ ప్రూఫ్. కాబట్టి వాక్యాన్ని ఎవరైతే చదువుతారో, ఎవరైతే వాక్యాన్ని వింటారో వారు మాత్రమే సరైన మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయం. చాలామంది క్రైస్తవులకి అన్యజనుల నుండి ఎదురయ్యే ప్రశ్న ఏమిటి అని అంటే, మేము పెట్టినవేమో మీరు తినరు, మీరు పెడితే మేము తింటున్నాం కదా, మీరు ఎందుకు తినరు అని అడుగుతారు. సహజంగా చాలామందికి ఇదే కనపడుతుంది. చాలామంది ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు, ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, ఎక్కడన్నా కూడా వ్యక్తిగతంగా ఫ్రెండ్స్ దగ్గర ఏదన్నా పార్టీలు వచ్చినప్పుడు, ఫంక్షన్స్ వచ్చినప్పుడు ఇలాంటి విషయాల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు బైబిల్ ఏం చెప్తుంది? విగ్రహములకు బలి అర్పించినవి క్రైస్తవులు ఎందుకు తినకూడదు?
అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. పాస్టర్ గారు చెప్పారు కాబట్టి తినకూడదనో లేకపోతే ఇంకోటనే కాదు, అసలు ఎందుకు అనేదానికి ఆన్సర్ ప్రతి క్రైస్తవ విశ్వాసి తప్పకుండా తెలుసుకోవలసినటువంటి అవసరత ఎంతో ఉన్నది అనే విషయాన్ని మనం గ్రహించాలి. చూడండి, అక్కడ రాయబడినటువంటి ఆ మాటను చూద్దాం. 8వ అధ్యాయంలో రాయబడినటువంటి ఆ విషయాన్ని ఒకసారి మనం చూసినట్లయితే, విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము మనమందరము జ్ఞానం గలవారమని ఎరుగుదము. మనందరం కూడా జ్ఞానము గలవారమని ఎరుగుదము అంటే మన గురించే మాట్లాడుతూ ఉన్నాడు. Then next ఇంకా ఏం చెప్తా ఉన్నాడు? జ్ఞానం ఉప్పొంగజేయను కానీ ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును. ఒకడు తనకేమైనా తెలియనని అనుకుంటే వాడు తెలుసుకున్నట్టు ఇంకా ఏమీ తెలుసుకున్నవాడు కాడు. ఒకడు దేవుణ్ణి ప్రేమించిన యెడల అతడు దేవునికి ఎరుకైన వాడే. ఇక్కడ అసలు విషయాన్ని చెప్తా ఒక విషయాన్ని ముందే రాసి పెట్టాడు. అదేంటంటే, మీ అందరికీ జ్ఞానం ఉంది. అయితే ఈ జ్ఞానం ఏం చేస్తుందంటే మనుషుల్ని ఉప్పొంగ చేస్తుంది. కానీ ప్రేమ గొప్పది, జ్ఞానం కన్నా ప్రేమ గొప్పది, అది క్షేమాభివృద్ధిని కలుగజేస్తుంది. అలాగే ఒకడు తనకేమైనా నాకు ఇది తెలుసు అని అనుకుంటే వాడికి మిగతా ఏం తెలుసుకోలేడు. నిండుగా నిండిన ఏ పాత్రలో నీళ్ళు పోసినా కిందే పోతాయి. నాకు తెలుసు ఇంకా నేను తెలుసుకునేది ఏమి లేదని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఇక మనం ఏమీ తెలుసుకునే వారుగా మారిపోతాం. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి అన్న ఆశతో, ఆసక్తితో చదవడం నేర్చుకోవాలి. విశ్వాస జీవితంలో కూడా అలాగ ఉండాలి. అదేదో షో మెయింటెన్స్ కాదు, ఖచ్చితంగా మనం దాని ప్రకారం ఉండాలి. తర్వాత 4వ వచనంలో అంటున్నాడు కదా, 3లో, ఒకడు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడికి అతను తెలుసు. నువ్వు దేవుణ్ణి ప్రేమించావు అనుకో, ఎవరు తెలిసినా తెలియకపోయినా దేవుడు నిన్ను గుర్తిస్తాడు. 4వ వచనంలో విగ్రహానికి బలిగా అర్పించిన వాటిని తినుట విషయం, లోకంలో విగ్రహం వట్టిదని, ఒకడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదము. ఇది మనకు తెలిసింది ఏమిటి? లోకంలో ఎవరినైనా అడగండి ఏమంటారు? దేవుడు ఒక్కడేనండి. మీరు ఈ పేరు పెట్టుకున్నారు, మేము ఆ పేరు పెట్టుకున్నాం, ఇంకొకరు ఇంకో పేరు పెట్టుకున్నారు, కానీ లోకంలో దేవుడు ఒక్కడే. క్లియర్, ఇది అందరూ ఒప్పుకునేటువంటి సత్యమే. మరి ఒక్కడైతే ఎంతమంది అట్లా వచ్చారు? అందుకే ఆ తర్వాత వచనంలో కూడా రాయబడింది చూడండి, 5వ వచనం, దేవతలు అనబడి వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒకడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి. ఇక్కడ చూసినట్లయితే ఏమంటున్నాడు, ఎవరున్నారంట? లోకంలో చాలామంది ఉన్నారు. ఎవరు వీళ్ళందరూ? లోకంలో చాలామంది ఉన్నారు. ఎవరు? దేవతలు అనబడిన వారు చాలామంది ఉన్నారు. Just they are calling as gods and goddess. వారు దేవుళ్ళు, దేవతలు అనబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమంటే వింతే ఉంది, నేనే దేవుణ్ణి అని ఎంతమంది ఈరోజు ఈ దేశంలో చెప్పుకోవట్లేదు చెప్పండి.
నేనే దేవుణ్ణి అని అంటాడు. ఎంతమంది చెప్పలా గతంలో కూడా మేమే దేవుళ్ళు అని, మేము చచ్చిపోయి లెగుస్తామన్నోళ్ళు. ఏది లేచాడా? ఒక బాబా అన్న లేచాడా? ఒక్క గురువు అనబడిన వారు ఈ లోకంలో, ఈ దేశంలో చెప్పబడిన వారు అనేక మంది ఉన్నారు. మరి ఒక్కడన్నా లేచాడా? ఎవరు లేకుండా చాలామంది ఉన్నారు. బైబిల్ చెప్తుంది దేవతలు అనబడిన వారు ఉన్నారు. వాళ్ళు జస్ట్ పిలవబడుతున్నారు కానీ వారు నిజమైన వారు కాదు. నిజమైన వారు ప్రభు ఒక్కడే నిజమైన దేవుడు. ఈ విషయాన్ని మనం గుర్తెరగాలి. ఎంతమంది అయినా ఉండని, ఎన్ని కోట్ల మంది అయినా ఉండని, లక్షల మంది ఉండని, ఎవరైనా ఎంతమంది అయినా ఉండని, మనుషులు కూడా పోటీకి వచ్చేసారు, మేము కూడా దేవుళ్ళవే అని. ఏమంటే చాలామంది ఈరోజు ఈ దేశంలో మరీ ఈ చాదస్తం ఎక్కువైపోతుంది, మేము దేవుళ్ళమే అని అంటారు. అరే 4 రోజులు అయితే ఉంటా ఉండవో తెలియదు. దేవుడు అని అంటే మరణము లేనటువంటి వాడు, మరణమును జయించినటువంటి వాడు, మృత్యువుకి ఏమాత్రం అధికారం లేనటువంటి వాడు దేవుడు. కాబట్టి ఇంతమంది ఉన్నా కానీ దేవుడు మనకు ఒక్కడే. ఆయన వల్లనే ఇవంతా ఈ లోకంలో సృష్టి అంతా కలిగింది. ఆయన యేసుక్రీస్తు. ఆ రోజుల్లో క్లియర్గా రాయబడింది. ఎవరండి ఆ దేవుడు అంటే నువ్వు వెతికి దానికి రీసెర్చ్ చేయాల్సిన అవసరం లా. అక్కడ రాయబడింది, ఆయన నిమిత్తం మనం ఉన్నాము, మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనం ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అందరికీ జ్ఞానము లేదు, అది చాలామందికి లేదు కదా, అందరికీ జ్ఞానం లేదు కదా. దేవుడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు. 7వ వచనంలో అంటున్నాడు కదా, కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించిన వారు కనుక వారు భుజించు పదార్థములు విగ్రహములకు బలి ఇవ్వబడినవని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమై అపవిత్రమగుచున్నది. అది చాలామంది ఏం చేసేవాళ్ళట, గతంలో చాలామంది విగ్రహారాధన చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు వాటిని విగ్రహాలకు బలి అర్పించి తినటం వల్ల వారి మనస్సాక్షి బలహీనమైపోతుంది. మనస్సాక్షి బలహీనమైపోతుందట అక్కడ వాటికి అర్పించి తినటం వల్ల. కాబట్టి ఎవరైనా సరే వాటికి అర్పించి తినటం వల్ల ఏమవుతుందంటే మనస్సాక్షి బలహీనం అవుతుంది అంతే. నువ్వు తింటే అదేం అరగకుండా పోయిద్దా? నువ్వు అక్కడ లడ్డు కాబట్టి తింటే ఇది అరగదండి అంటానికి ఏం లేదు, అరుగుతుంది. అక్కడ కొబ్బరి చెప్పైనా అరుగుద్ది, ఎక్కడిదైనా అక్కడదైనా ఎక్కడిదైనా తింటే అది అరుగుతుంది, దాని పని అది చేసుకుంటుంది. కానీ మనస్సాక్షి బలహీనమవుతుంది. ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. చాలామంది విగ్రహాలకు బలి అర్పించి వాటిని తింటున్నారంటే, ఇదిగో మేము వీటిని తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టాము, వాటిని బలి అర్పించాం, ఆ తర్వాత మేము తింటున్నాం. జస్ట్ వాళ్ళ మనస్సాక్షి. అంటే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే వారు దేవుణ్ణి కూడా సజీవుడైనటువంటి దేవుని కూడా మార్చేసేదో విగ్రహాన్ని పూజించి అది దేవుడు అనుకొని అది అక్కడ పెట్టేసి ఈ విధంగా మనస్సాక్షి వీక్ అయిపోయింది, మన మనస్సాక్షి బలహీనమైపోయింది. కాబట్టి అపవిత్రం అవుతుందంట, బలహీనమైపోయి అపవిత్రం అవుతుంది. ఎందుకని? మనం సజీవుడైన దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి కానీ ఇంకెవరిని లోకంలో ఉన్న బొమ్మల్లో, రాళ్ళను, లేకపోతే చెట్లు పొట్లో, పాములు, ఇంక ఇవన్నీ దేవుడు అని అనుకుంటే కుదరదు. క్రైస్తవులైనటువంటి వారు, క్రైస్తవ్యాన్ని ఫాలో అయ్యేటువంటి వారు. కాబట్టి మనం వాటిని తినటం వల్ల మనస్సాక్షి బలహీనం అవుతుంది. ఆ నమ్మకం అది. ఏమంటే దేవుడు ఆడ పెడితే దేవుడు వచ్చి తింటాడా? నువ్వు చర్చిలో పెట్టినా ఇంకో చోట పెట్టినా మనకు అనవసరాలు పెట్టుకుని వాళ్ళు పెట్టుకుంటారు. కానీ మన గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాం. అక్కడ పెడితే దేవుడు వచ్చి కొంచెం తిని ఎంగిల్ చేసి నీకు మిగతా ఇచ్చేస్తాడా? ఆయన సగం కొరికిస్తాడా? లేకపోతే ఆయన ఒక ముద్ద తిని మిగతాది నువ్వు తిన అంటున్నాడా? ఇవన్నీ అసలు లేవండి. దేవుడు కోరుకున్న సిస్టమ్ కాదు. ఎస్పెషల్లీ క్రొత్త నిబంధనలు ఇలాంటి సిస్టమే లేదు. పాత నిబంధనలు ఉన్న బలి అర్పణలు ఉన్నాయి కానీ క్రొత్త నిబంధనలు ఇలాంటివి ఏమీ లేవు. కాబట్టి మనం క్రొత్త నిబంధన సంబంధించినటువంటి సేవకులు, క్రొత్త నిబంధనకి మనం బద్దులమై ఉన్నాం కాబట్టి ఇలాంటి బలులు, అర్పణలు, నైవేద్యాలు ఇలాంటివి లేవు. దేవుడు మన దగ్గర నుండి కోరుకున్న నైవేద్యం, ఆయన మన దగ్గర నుండి కోరుకున్న బలి ఏమిటి అంటే విరిగి నలిగినటువంటి మనస్సును కోరుకున్నాడు, కనికరాన్ని కోరుకున్నాడు. ఇదే దేవుడు మన దగ్గర నుంచి కోరుకున్నది. కాబట్టి మనం దాన్ని కలిగి ఉండాలని బైబిల్ చెప్తుంది. అలాగే ఇక్కడ ఇంకో మాట కూడా చెప్తున్నాడు చూడండి, 8వ వచనం. 7వ వచనంలో ఫుల్ క్లారిటీ, విగ్రహమునకు బలి అర్పించి తినుట ద్వారా మనస్సాక్షి బలహీనమైపోయి అపవిత్రత వస్తుంది. ఇది వెరీ క్లియర్. రెండో విషయం ఏమిటి అంటే ఆ కింది వచనంలో 8లో భోజనమును బట్టి మనం దేవుని ఎదుట మెప్పు పొందము, తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. ఇంకో ఆప్షన్ కూడా చెప్పాడు పౌలు గారు, ఏమని? అసలు భోజనాన్ని బట్టి మనం దేవుని ఎదుట మెప్పు పొందము. ఇది నువ్వు ఇది తిన్నావు కాబట్టి నువ్వు తక్కువ, నువ్వు ఇది తినలేదు కాబట్టి నువ్వు ఎక్కువ అనేది ఏమీ లేదు. ఇదేమిటి? లోక సంబంధమైనటువంటి దీనికి సంబంధించిందే కానీ దీన్ని బట్టి దేవుడు నిన్ను ఎక్కువ తక్కువ చెయ్యడు. క్లియర్గా ఉంది కదా ఇక్కడ. మనము తినినందున తక్కువ కాదు, తినకపోయినందున ఎక్కువ కాదు. నేను వాటికి తినలేదండి, నేను గ్రేట్ అండి, నేను తిన్నానండి, అయ్యో ఇలా అయిపోయిందండి, ఏమీ లేదు. తినను తినకపోయినాను ఎక్కువ లేదు, తక్కువ లేదు. మరి అలాంటప్పుడు తినొచ్చు కదా, తినకపోతే ప్రాబ్లం ఏమీ లేదు కదా, మరి కాబట్టి తినొచ్చు కదా అని అనుకుంటారు చాలామంది. చూడండి, ఆ కింది వచనం మనకేం చెప్తుంది అని అంటే 9వ వచనంలో, అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రం వలన బలహీనులకు అభ్యంతరం కలగకుండా చూచుకొనుడి. అదే ఈ ఫ్రీడమ్ ఇది స్వాతంత్రమే. ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళకి స్వేచ్ఛేనండి, స్వాతంత్రం ఉంది. తినటం తినకపోవటం ఇవన్నీ కూడా స్వాతంత్రానికి సంబంధించిన నీ ఇష్టం. తినాలనుకుంటే తినొచ్చు, వద్దులేండి అని అనుకుంటే వద్దనుకోవచ్చు, స్వాతంత్రం. అయితే ఈ స్వాతంత్రం వల్ల ఇంకో పర్సను అబ్జెక్ట్ అవ్వకూడదు, ఇంకో పర్సను నిన్ను చూసి చెడిపోకూడదు. ఓకేనా? నువ్వు బలవంతుడివే, నువ్వు ప్రార్థనలో ఉన్నావు, నువ్వు విశ్వాసంలో ఉన్నావు, నువ్వు తిన్నా నీకేమీ కాదు, అంతే, తిన్నా ఏమీ కాదు. అయితే నిన్ను చూసి ఇతను తిన్నాడు కదా, నిన్ను చూసి ఇంకొకడు ఎవడన్నా తిన్నాడు అనుకో, అతడు బలహీనుడు, విశ్వాసంలో బలహీనుడు, ప్రభువులో ఎదుగుతున్నాడు అప్పుడే. నిన్ను చూసి అతను ఇన్స్పైర్ అయితే మరి అది నీ వల్లే కదా జరిగేది. అందువల్ల అలాంటి ఒక బ్యాడ్ మోడల్ వద్దు, అలాంటి ఒక చెడ్డ మాదిరి వద్దు అని బైబిల్ ఇక్కడ వెరీ క్లియర్గా చెబుతుంది. ఎలయనగా 10వ వచనంలో, జ్ఞానం గల నీవు విగ్రహముల యందు భోజన పంక్తికి కూర్చుండగా ఒకడు చూచిన యెడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహములకు బలి ఇవ్వబడిన పదార్థములు తినుటకు ధైర్యం తెచ్చుకొనెను కదా. అంటే నిన్ను చూసి నువ్వు జ్ఞానవంతుడివి, ఇదిగో ఇతడు జ్ఞానవంతుడు, ఇతడు తినగాలేంది, నేను తింటే ఏంటి అని అనుకొని ఇంకొక బలహీనుడు ఎవరైనా తింటే you are the responsibility, ఆ బాధ్యత నీదే. ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో, ఆ కింది వచనంలో అంటది, అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును. అది అంటే జ్ఞానము కలిగిన నీవు ఆ పని చేయటం వల్ల జ్ఞానం లేని అతను నిన్ను చూసి ఫాలో అయితే అతనికి ఆత్మీయంగా నష్టం కలిగితే నీదే బాధ్యత అంటాడు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇతరులకి అభ్యంతరం కలగకుండానట్లుగా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ 6వ అధ్యాయంలో కొరింథీ పత్రికలో రాయబడ్డ ఏం తినాలి ఏం తినకూడదు అని అంటే, ఏదైనా భోజనం అనేది ఈ కడుపు కోసం ఉంది, ఈ కడుపు భోజనం కోసం ఉంది. దేవుడు ఈ రెండింటిని పాడు చేస్తాడని బైబిల్ చెప్తుంది. తిన్నది లోపలికి పోయింది, లోపలికి పోయింది, బయటకు వచ్చింది, అంతే, ఏమీ లేదు. ఇవి మనిషిని అపవిత్రపరిచేవి కాదు. కానీ వీటి విషయంలో జాగ్రత్తగా ఉండాలని బైబిల్ చెప్తుంది. జ్ఞానము కలిగిన వ్యక్తి బుద్ధిహీనముగా ప్రవర్తిస్తే అతను చూసి ఇంకొకడు నేర్చుకుంటే దేవుడు చనిపోయింది ఒక వ్యక్తి రక్షించడానికే కదా, అది వేస్ట్ అవుతుందిగా. కాబట్టి జాగ్రత్తగా ఉండు. 12, ఇలాగ సహోదరులకు విరోధముగా పాపం చేయటం వలన వారి బలహీనమైన మనసాక్షిని నొప్పించటం వలన మీరు క్రీస్తుకు విరోధముగా పాపం చేయవారవుచున్నారు. అది ఓ బలహీనుడు నిన్ను చూసి ఆయన తిన్నాడు కదా అని అతను కూడా తింటే, మరి ప్రభు మన కోసం చనిపోయి తిరిగి లేచాడే, గొప్ప త్యాగం చేశాడే, మన కొరకు ఎన్ని దెబ్బలు తిన్నాడు, అవమానాన్ని భరించాడే ఓ వ్యక్తిని రక్షించడానికి. ఆ బలహీనుడైన వాడు తిని బలహీనం అయిపోయి, వాడు మనసాక్షి బలహీనం అయిపోయి అతని ఆత్మీయ జీవితం అపవిత్రమైపోతే, మరి మన వల్ల అంత జరిగితే దేవుడు చేసినటువంటి ఆ గొప్ప త్యాగానికి అర్థమేముంది? అందువల్ల మీ ద్వారా ఎవ్వరూ బలహీనులు కాకున్నట్లుగా ఆత్మీయ జీవితంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని పరిశుద్ధమైన దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. దేవునికి విరోధంగా పాపం చేసిన వాళ్ళు అవుతాం అలా చేయటం ద్వారా. ఈ విషయాన్ని కూడా మనం గ్రహించాలి. అలాగే ఇంకా క్రింద వచనం ఏం చెప్పాడు? 13, కాబట్టి భోజన పదార్థం వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరం కలుగజేయకుండుటకై నేను ఎన్నటికీ మాంసం తినను. పౌలు గారు పర్సనల్గా అంటున్నమాట, ఎవరైనా నా భోజనం వల్ల ఎవరైనా అభ్యంతర పడితే, నేను మాంసం తింటున్నానని వాళ్ళు అభ్యంతర పెడితే నేను మానేస్తాను అన్నాడు. ఎస్, చాలామంది ఉన్నారు, నేను తింటలేదు కాబట్టి మీరు కూడా తినకండి అని అన్నాడు. నేను అన్నం తింటాం మానేశానండి, ఇక మీరు కూడా తింటాం మానేయండి అని అన్నా అనుకో, బ్రతికేది అట్లా చెప్పండి. సో మన వ్యక్తిగత ఉద్దేశాలు ఎప్పుడూ కూడా ఇతరుల మీద రుద్దకూడదు. పౌలు గారు ఏమంటున్నాడంటే, నేను నా భోజనం ఎవరికైనా అడ్డంగా ఉంది, నేను మాంసం తింటా ఎవరికైనా అడ్డంగా ఉందా మానేసేస్తా. నేను మాంసం తింటా మానేయటం వల్ల ఒకడు మారు మనసు పొందితే మంచిదే కదా. అంటే మనం చేసేటువంటి ఈ ప్రక్రియ ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకుండా ఉండాలి అనే విషయాన్ని చూడాలి. ఫైనల్గా క్రైస్తవులైనటువంటి వారు ఈ విగ్రహమునికి బలి అర్పించిన వాటిని తినొచ్చా తినకూడదా అనే ప్రశ్నకు సమాధానం సింగిల్ వన్ వర్డ్లో చెప్పాలి అని అంటే తినకూడదు అనేది ఒక్క మాటలో జవాబండి. చూడండి, దానికి ప్రూఫ్గా అపోస్తుల కార్యంలో చూసినట్లయితే 15వ అధ్యాయంలో ఆది సంఘంలో రెండు విషయాల మీద ఎస్పెషల్గా చాలా వివాదం వచ్చింది. అది అపోస్తుల కార్యంలో 15వ అధ్యాయంలో ఏంటి అంటే, మారు మనసు పొందిన అన్ని జనులు కూడా మరలా ధర్మశాస్త్రాన్ని పాటించాలి, సున్నతి చేయించుకోవాలి అని కొంతమంది చెప్పడం మొదలుపెట్టారు. ఆ టైంలో అపోస్తులు అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి చాలా డిస్కషన్ చేసుకున్న తర్వాత ఫైనల్గా వాళ్ళు ఏం చేశారు అని అంటే, 19వ వచనంలో అపోస్తుల కార్యంలో 15:19లో అన్యజనుల నుండి దేవుని వైపు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టొద్దు, కాకపోతే వాళ్ళు కొన్ని మాటలు చెబుదాం. ఏంటి? విగ్రహ సంబంధమైన అపవిత్రతను విడిచిపెట్టాలి, జారత్వం చేయకూడదు, గొంతు పిసికి చంపిన దాన్ని తినకూడదు, రక్తాన్ని తినకూడదు. ఇది పత్రిక రాద్దామని చెప్తే చివరికి వీళ్ళందరూ పత్రిక రాసిపెట్టి పంపించేసేసారు. అంటే ఇక్కడ కూడా ఏముంది? విగ్రహములకు బలి అర్పించిన వాటిని తినవద్దు అని. ఎందుకు తినకూడదు? వారు విగ్రహాన్ని దేవుడు అనుకొని అక్కడ దానికి బలి అర్పిస్తున్నారు. అక్కడే మనస్సాక్షి బలహీనమైపోతుంది. రాళ్ళ ముందు పెట్టి లేకపోతే చర్చిలో నువ్వు పెట్టి చేసినా కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రభు అయిన దేవుడు విగ్రహ రూపంలో ఉండేవాడు కాదు. చాలామంది యేసు ప్రభు విగ్రహాలు, మరియమ్మ విగ్రహాలు, ఏమండి ఈ కథలన్నీ చెల్లవండి దేవుడి దగ్గర. ఎందుకంటే ఆయన విగ్రహాల్లో ఉండేవాడు కాదు, ఫోటోగ్రాఫ్లో ఆయన ఉండేవాడు వాడు కాదు, ఆయన ఆత్మస్వరూపి అయిన దేవుడు. కాబట్టి మనం చేయాల్సింది ఏమిటి అని అంటే, ఇవన్నీ భౌతికమైనవి, ఇతరులకు అభ్యంతరం కలగకుండా తినకుండా ఉండండి, నెంబర్ 1. ఎవడైనా నిన్ను చూసి తిన్నాడే అనుకో, చాలా నష్టం జరిగింది. ఒకసారి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకసారి ఒకళ్ళు వచ్చేసి తినమని చెప్పేసి మామూలుగా ఇస్తూ ఉంటారు కదా, అట్లా క్యాజువల్గా లడ్డు ఇచ్చారు తినమని. సర్లే అని నేను తినేశాను. అంతా తినటం అయిపోయిన తర్వాత, సార్ నేను మీకు ఇచ్చిన లడ్డు తిరుపతి అండి, మీరు తినేశారు, మీరు మీ దేవుని దృష్టికి పాపం చేసిన వారు అవుతారు ఇప్పుడు అన్నాను. ఇప్పుడు నేను చెప్పాను, నాకు అదేం తెలియదు, నువ్వు తెచ్చావు ఇచ్చావు, నేను తినేసాను, అయిపోయింది. నాకు తెలియదు కదా, నేను అది అక్కడ బలర్పించబడింది అని ఆలోచిస్తే అసలు తినేవాడిని కాదు. ఆలోచన లేదు నాకు, నాకు విషయం కూడా తెలియదు. కాబట్టి దానివల్ల నా మనసాక్షి బలహీనం అవ్వలేదు, నేను దేవునికి శత్రువును అవ్వలేదు. నేను తిన్నాను కదా అని ఇంకొకడు ఎవడన్నా తిని దానికి ఆ ఎఫెక్ట్కి నేను బాధ్యత కాలేదు, తెలియక చేశాను కదా. దానివల్ల ఇప్పుడు ఆ లడ్డు లోపలికి వెళ్ళింది, ఏమన్నా అయిందా? ఏమీ అవ్వదు. కాబట్టి తినినందున తక్కువ ఏమి లేదు, తినకపోయినందున ఎక్కువ ఏమి లేదు. కానీ ఒక విగ్రహానికి బలర్పించి వాటిని తినటం అనేది సమంజసం కాదు. దేవుడు ఒక్కడే, దేవుడు అని అనుకొని చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అందునిమిత్తం అసలు ఆ పద్ధతిని వద్దని చెప్పాడు. అది మెయిన్ రీజన్. కాబట్టి క్రైస్తవులైన వారు ఈ విషయంలో జ్ఞానం కలిగి ఉండి ఇతరులకు అభ్యంతరకరం లేకుండా చూసుకోవాలి. స్వతంత్రం ఉంది, క్లియర్గా స్వతంత్రం ఉంది. తినడం తినకపోవడం నీ చేతిలోనే ఉంది. కానీ నీవు చేసిన పని ఎవడైనా చూసి నిన్ను ఫాలో అయితే, నేను పర్లేదు, నేను స్ట్రాంగ్గా ఉన్నానండి, నాకు ఇబ్బంది ఏం లేదండి, నా విశ్వాసం బలంగానే ఉంది, నాకు అది పెద్ద విషయం కాదండి అని పొరపాటు నీ దగ్గరకు వచ్చి నీకు తెలియక తింటే అది వేరు. అలానే వెళ్ళి ఆ గుళ్ళల్లో పడి తినమని కాదు, అక్కడికి వెళ్ళి అది ఎలా చేస్తాం? అసలు విగ్రహారాధన క్రైస్తవ్యానికి విరోధమైనటువంటి పని. కాబట్టి ప్రియమైన వాళ్ళ, అక్కడికి వెళ్ళి అక్కడ జరిగే భోజనాల్లో కూర్చొని తినడం అనేది పరిపూర్ణంగా తప్పే. వాళ్ళు మన దగ్గరికి తెచ్చిస్తే పరిస్థితి ఏమిటి? ఇతరులకు అభ్యంతర కలకంగా ఉండడానికి తినటం మానేసే ఫస్ట్ ఆప్షన్ మొట్టమొదటిగా. లేదు దాన్ని బట్టి ఆ వ్యక్తి ఆత్మీయత దెబ్బతిని ఏదో అవుతుంది అని అనుకుంటే చాలా జాగ్రత్తగా స్వతంత్రం ఉంది, ఆత్మీయంగా చేయాలి. ఏది ఏమైనా వాటికి దూరంగా ఉండాలి, వాటిని తినొద్దని బైబిల్ వెరీ క్లియర్గా చెప్తుంది. కాబట్టి ఈ విషయంలో పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు చేత పరిశుద్ధాత్మ యొక్క బలాన్ని పొందుకొని వాటికి దూరంగా ఉందండి. సింపుల్గా నో చెప్పేయండి, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. చాలామంది ప్రతి మతంలో కూడా ప్రతి మార్గంలో కూడా కొన్ని ఉంటాయి. వాళ్ళు చెప్తే మేము ఇంతేనండి అంటారు.
హిందువులైన వాళ్ళు కూడా మనం ఏదన్నా ఎట్లా అంటే లేదు లేదండి ఈ టైంలో మేము ఇలా చేయమండి అంటారు. వాడు మార్చుకోడు, ఎందుకంటే వాళ్ళ మార్గంలో అది ఒకటి ఉంది. మనం ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టాలి? సేమ్ మనలో కూడా అంతే ఉండి, నేను క్రైస్తవ్యాన్ని ఫాలో అవుతున్నాను, నేను దీనికి సంబంధించింది తిననండి అని అంటే ఫ్రీగా చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే ముస్లిమ్స్ వాళ్ళు కూడా అంతే. ఈ దేశంలో చాలా రకాలైనటువంటి మిక్స్డ్ కల్చరల్ రిలీజియస్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంది. దాన్ని బట్టి మనమే ఒకరినొకరు ద్వేషించుకోవాల్సిన అవసరత లేదు. మీరు ప్రార్థనకి వెళ్తే మీరు ఇచ్చిన పలహారాన్ని మేము తింటున్నాం, మేము ఇచ్చిన పలహారాన్ని మీరు తింటలేదని అంటే సరే తినమాకమని చెప్పండి. ఏమైంది తినకపోతే ఏమైంది? ఈ పలహారం తినటం వల్ల ఆ పలహారం తినటం వల్ల ఎవడి ఆత్మీయ జీవితాల్లో ఏమేం జరగదు. మొత్తం శరీరానికి సంబంధించింది. కానీ కాన్సెప్ట్ ఏంటంటే అది విగ్రహానికి బలిర్పించింది, విగ్రహం వట్టిది, అది దేవుడు కాదు, దేవత కాదు. ఇది బైబిల్ క్లియర్గా చెప్పింది. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని వరుసగా క్రమంగా ధ్యానం చేయండి. మీకు బైబిల్లో ఇంకా ఏ విషయాలు అర్థం కాకపోతే ఈ viswasayatra ద్వారా మేము అనేక వాక్యాలను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. మీరు ఏ చర్చ్కి వెళ్ళే వాళ్ళైనా మనందరం గుర్తుపెట్టుకోండి, we are universal church. క్రీస్తు యేసు యొక్క సంఘం మంది. ఏదో అవసరతను బట్టి పరిస్థితిని బట్టి ఒక పేర్లు రిజిస్ట్రేషనే కానీ మనందరం ఆయన రక్తంలో కడగబడిన వాళ్ళం అనే విషయాన్ని గుర్తుపెట్టండి. మంచి వాక్యం ఎవరు చెప్పినా వినండి. వాక్యానుసారమైన ఈ వీడియోల్ని మీరు చూడండి. మీరున్న సంఘాలకు మీరు ఆశీర్వాదకరంగా ఉంటారు. నిత్య జీవంలో మనందరం ప్రవేశింపగలుగుతూ ఉంటాం. ఇంకా బైబిల్లో మీకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే మీరు మాకు కాల్ చేయొచ్చు, వాటిని మీరు క్లియర్ చేసుకోవచ్చు. విశ్వాస జీవితంలో మీరు బలపడటానికి మేము కౌన్సిల్ చేస్తాం, మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. ఈ వాక్యాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ స్నేహితులకు తెలియచేయండి, షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.